హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో వచ్చి నేను మా మరదలు ఇద్దరూ కలిసి కూడా కజ్జికాయలు అనేది తయారు చేయబోతున్నాం. సో ఎట్లా చేస్తాం ఏంటి అనేది మొత్తం వీడియో చూడండి. నేనైతే ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం అనమాట కజ్జికాయలు చేయడం. సో మా నానమ్మ వాళ్ళని చాలా అడిగేదాన్ని, కానీ మా నానమ్మ కానీ మా పిన్ని కానీ ఎవరు ఇప్పటి వరకు అయితే కజ్జికాయలు అనేది రెడీ చేయలేదు. ఎప్పుడు కూడా అంగిల్లో తీసుకొని తినడమే కానీ ఇట్లా ఇంట్లో అయితే ఎప్పుడు చేయలేదన్నమాట. సో మా మరదలు వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే చేయబోతున్నాం కజ్జికాయల్ని. సో తనే చేస్తుంది. సో నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేనైతే పుట్నాల పప్పు ఉంటది కదా, మేమైతే శనగపప్పు అంటాము, అదైతే 1 కేజీ తెచ్చాం. చక్కెర కూడా 1 కేజీ తెచ్చాం. యాలకులు ఒక 30 రూపీస్ తెచ్చాం. ఇక ఎండు కొబ్బరి తురుము కూడా ఒక హాఫ్ కేజీ దాకా ఉంది. ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఒక పాత్రలో వేసి మొత్తం నేనైతే కలుపుతున్నా. ఇంకో పక్క మా మరదలు అయితే మొత్తం పిండి మైదా పిండి రెండు కలిపి మొత్తం చపాతీ పిండి లాగైతే కలిపేసింది అనమాట. ఇంకా మొత్తం కలిపి ఒక 4 అవర్స్ దాకా నానబెట్టేసాం అట్లే. తర్వాత ఇంకా స్టార్ట్ చేసామన్నమాట చేద్దాం అనేసి. ఇవైతే చాలా ఎక్కువగానే ఉన్నాయి, ఇంకా టైం చాలా పడుతుంది అనేసి ఇంకా మా ఇంటి వెనకాల ఉంటారు కదా అబ్బాయి, బాలా, తన పేరు బాలాజీ అనమాట. సో తను కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు.
పెద్ద వేస్ట్ ఫెలోగాడు.
ఇదే ఫ్రెండ్స్ కజ్జికాయ చేసేది. దీన్ని స్టఫ్ అంటారు. ఇప్పుడు చూడండి, ఇట్లా ఇట్లా పెట్టుకొని దీని మీద వేసి ఇట్లా బాగా చేసుకోవాలి.
దీన్ని చపాతీ అంటారు.
ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. దీన్ని గంట అంటారు ఫ్రెండ్స్. దీన్ని ఫ్రెండ్స్
గెంటికని వన్ స్పూన్ కచ్చిరే
మళ్ళీ ఇట్లా అదంతా ఫ్రెండ్స్. మళ్ళీ ఈ స్టఫ్ ఈ పిండి అంతా బయట తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని బాగా ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా వచ్చిందో. This is finally we make kajjikaya. మళ్ళీ దాన్ని బాగా రోస్ట్ చేస్తాం.
కర బాలుగా హంకే మాలు
నేను కామెడీ హదానాయకన జనాలు.
బాలా ఏం చేస్తున్నాంరా?
కాయ బాలు అటు ఓడా ఉంటారే.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని కజ్జికాయ అంటారు. మామూలు అది చాలా బిక్కుడు పిండా కూడా లాగా మింగుతారు దీన్ని. ఇది ఫ్రెండ్స్,
సే కర్లేం పచక్కో నాకు తెలియదు వాళ్ళు.
దీన్ని ఇంకా రోస్ట్ చేయాలి ఫ్రెండ్స్. దాన్ని కజ్జికాయ అంటారు.
ఫలాతి బేస్గా जो అబ్బాయి నచ్చి ఏ జింది కతో ఏ లేక నా ఏడి నిధి అని.
ఏం
స్వామి రాత్ లేట్ కదా, దాన్ని ఆడని భండా కాదు.
బాలా అయితే మా తమ్ముడు అనమాట, మా ఇంటి వెనకాల ఉంటారు, మా అత్త కొడుకు. తనైతే చాలా మమ్మల్ని చాలా నవ్విస్తుంటారు. మేము చేసే ప్రతి పనిలో వచ్చి హెల్ప్ చేయడమే కాకుండా అప్పుడప్పుడు కామెడీ చేస్తూ మమ్మల్ని చాలా హ్యాపీగా అయితే ఉంచుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా మేము ఈ పని చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చి చూడండి కూర్చొని ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. వాళ్ళమ్మ చెప్తే మాత్రం ఏ పని చేయడు, ఇక్కడ మాత్రం చేస్తున్నాడు అని మా మరదలు చెప్తూ ఉంటే, అవునక్క నేను మా అమ్మ చూసిందని కూడా తిడుతుంది, నేను వెళ్ళిపోతా అంటున్నాడు. మా మరదలేమో కొంచెం ఆగురా, కొంచెం కొంచెం ఉందనేసి అలాగే కూర్చొని పెడుతుంది అనమాట. సో నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని చేస్తుంటే నేను చేసేస్తా ఇవ్వు అక్క అన్నాడు. సో తర్వాత పిండి అయితే సరిపోలేదు, ఇంకా కొంచెం స్టఫ్ అయితే ఇంకా మిగులుతుంది, చాలా వరకు అయితే మిగులుతుంది. అందుకని మా మరదలు మళ్ళీ 1 కేజీ దాకా కలిపేద్దాం అక్క, ఎందుకు మిగిలిపోతే వేస్ట్ అయిపోతుంది కదా ఆ పిండి అంతా అని చెప్పింది. అందుకని మళ్ళీ అంగడిలో వెళ్ళి 1 కేజీ దాకా గోధుమ పిండి అనేది తెచ్చేసామన్నమాట. సో తనైతే మిగిలిన ఆ పిండిని అయితే కలుపుతుంది. అంటే ఈ ఒత్తేసిన తర్వాత మిగిలినాయి కదా, ఆ పిండి అయితే కలుపుతుంది. ఇంకో పక్క నేనైతే ఇంకా 1 కేజీ తెచ్చాం కదా, సో అదైతే కలుపుతున్నా. అది కలిపి ఇవంతా చేసేలోపు అది కూడా నానిపోతుంది అనేసి ఇక వాళ్ళైతే అలాగే చేస్తూ ఉన్నారు. నేను ఇంకా ఇక వాళ్ళైతే అలాగే చేస్తున్నారు అనమాట. నేనైతే పిండి కలిపేసిన తర్వాత ఇంకా చాలా వరకు ఇవన్నీ వత్తేసాం కదా, చాలా ప్లేట్లో అయితే పెట్టేసాము. ఇంకా ఆయిల్లో పేల్చడానికి టైం పడుతుంది అనేసి నేనైతే పొయ్యి మీద వెళ్ళి ఆయిల్ పెట్టి పేల్చుదాం అనేసి వెళ్ళానన్నమాట. సో ఫస్ట్ టైం చేస్తున్నా, కజ్జికాయలు ఎట్లా వస్తాయి ఏంటి అని భయపడుతూ చేశాను అనమాట ఫస్ట్ టైం అయితే. సో మా నందు ఏమనిందంటే, అక్క ఇవి ఎక్కువ హై ఫ్లేమ్ లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ లో పెట్టి చేస్తేనే కొంచెం బాగా వేగుతాయి, లేకపోతే వేగవు అక్క, పైన పైన వేగిపోయి లోపల సరిగా ఉండదు అని చెప్పింది అనమాట. సరేలే ఒకసారి ట్రై చేద్దాం అనేసి నేనైతే పొయ్యి మీద వెళ్ళి పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళు వత్తూనే ఉన్నారు. ఎన్ని అసలు దాదాపు ఒక 100 దాకా వత్తింటామన్నమాట. చాలా ఎక్కువ అయిపోయినాయి. ఆయిల్ అయితే పెట్టేసా, ఒక క్యారీ కూడా పక్కన పెట్టుకున్నా అవన్నీ పేల్చిన తర్వాత వేయడానికి. సో ఫస్ట్ కజ్జికాయ అయితే వేసాను అనమాట. ఏమన్నా పొంగుతాయేమో, లేదు అంటే పటామని పేలుతాయేమో భయపడి వేసాను అనమాట. అట్లేం కాలేదనమాట. సో చూద్దాం ఎట్లొస్తాయి ఏంటి అనేసి చాలా వరకు వేసాను. ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ పడతాయని దాదాపు 7-8 వేసేసాను వీటిలో అయితే. భయపడుతూ వీటిలో అయితే వేసాను అనమాట. చాలా భయం వేసింది ఏమైనా పేలుతాయేమో అనేసి. అట్లేం కాలేదు, ఎందుకంటే ఎప్పుడు చేయలేదు కదా, కొత్తగా చేసినప్పుడు కొంచెం భయం అనేది ఉంటది. సో మామూలు పూరీలాగైతే వేగుతున్నాయి. ఆయిల్ చూడండి కొంచెం ఎక్కువ అయిపోయినంటే బయట వెళ్ళిపోయాను అనమాట. కొంచెం వర్క్ ఉందని వెళ్ళిపోయి ఇక్కడ ఎవరు చూడలేదు. సో దానివల్ల కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఇట్లయితే క్యారీలో వేసి క్యారీ నిండుగా చేసేసామన్నమాట. చాలా వరకు అయితే దాదాపు ఒక 80 దాకా నేను చేశాను. తర్వాత నందు అయితే అయిపోయింది అనేసి తర్వాత వచ్చి నందు కూడా చేసింది. ఇవి చూడండి ఆల్మోస్ట్ ఆయిల్ కూడా అయిపోవచ్చింది అనమాట. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతూ వచ్చింది ఆయిల్ అయితే. ఆయిల్ సరిపోలేదు, 1.5 లీటర్ పోసాం అంతే ఆయిల్. చూడండి దీన్ని క్యారీ నిండా అయిపోయింది. ఇంకా దాదాపు 30 దాకా ఉన్నాయి చేయాల్సినవి. ఇంకా వాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఒక పక్క అయితే వత్తుతూనే ఉన్నారు. ఇంకా కొంచెం పిండి ఉందక్క అనేసి మళ్ళీ హాఫ్ కేజీ దాకా చేసాం. ఈ విధంగా అయితే చూడండి ఎన్ని కజ్జికాయలు అయితే చేసేసామో. సో చాలా బాగా వచ్చింది, తినడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఈ విధంగా నేను, మా తమ్ముడు, తర్వాత నందు ముగ్గురం కలిసి కజ్జికాయలు అనేది ఫస్ట్ టైం అయితే ట్రై చేసేసాం. చాలా బాగా వచ్చాయి. సో నేను చాలా బాగా తిన్నాను కూడా. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much.
ఇన్ని చేసాం కాబట్టి మౌని కూడా హాస్టల్ నుంచి వచ్చిందనమాట సండే అని, తనకు కూడా కొన్ని పంపించాం, చుట్టుపక్కల అందరికీ ఇచ్చాం, మేము కూడా తిన్నాం.